యేసు ప్రభు ఎలాగా మిమ్మల్ని సరిచేస్తున్నాడంటే చూస్తే ఆయన యొక్క మాటలు ఎలా ఉంటాయంటే, కత్తి వలె నిన్ను ఖండిస్తాడు, ఒక అద్దము వలె నిన్ను సరి చేస్తాడు. ఆయన మాటకు నువ్వు లోబడాలి. ఆయన యొక్క మాటకు నువ్వు లోబడితే ఆయన మీద నీ భారం ఎక్కువ వేయాల. ఆయన మాటలు విన్నప్పుడే నీ జీవితము కట్టబడుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని వాక్యము మీతో ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. విశ్వాసం మీద ఉంటున్నది విశ్వాసము. ఇక్కడ చూస్తే రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. యేసు ప్రభును గురించిన మాట వలన మీకు విశ్వాసం కలుగుతుంది. ఆయన ఖండిస్తాడు, కానీ బుద్ధి చెప్తాడు. ఒక అద్దం ముంగట నిలబడ్డప్పుడు మనలో ఏమున్నది, మన శరీరం మీద ఏమున్నది, ఎలాంటి మనకు ఒక సెట్ వేసుకున్నాం, దాని మీద ఏం కలర్, ఎలాంటి కలర్ అంటున్నది, లేకుంటే అది పనికి వచ్చేదా పనికి రాందా నీకు కనిపించింది ఆ అద్దము నీకు చూపెడుతున్నది. నీ ముఖం మీద ఏమున్నది అనేది అద్దం చూపెడుతున్నది. అలాగనే నీ జీవిత చరిత్ర కూడా దేవునికి తెలుసు, తెలియదన్నట్టు ఏం లేదు. ఆయన నిన్ను సరిచేస్తాడు దేవుడు. నీవు ఆపత్తి ఉన్నప్పుడు దేవుని మందిరానికి వస్తున్నావు. అవసరం ఉన్నప్పుడు అద్దాన్ని వాడుకున్నట్టు దేవుణ్ణి వాడుకోవద్దు. నీ అవసరం తీరినాక దేవుని దగ్గరకు రాకపోవడము అది మంచిది కాదు. ప్రతి విషయంలో దేవుని నమ్మినవా ఖచ్చితంగా దేవుని మందిరానికి రావాలా. దేవుని మందిరంలో నువ్వు దీవించబడాలంటే ఆయనను అనుసరించాలి, ఆయన మాటలను అనుసరించాలి. ఒక సేవకుడు నీకు చెప్పే మాటలను నువ్వు నమ్మకంగా వినాలి, విశ్వాసం పెట్టాలి. అప్పుడే నీ జీవితం మార్చబడుతుంది. ఆది అపోస్తులు వారు పౌలు చెప్పిన మాట విని వారు ఎన్నో మేలులు అనుభవించారు. సంఘాలకు ఆయన లెటర్ రాశాడు, ఈ రీతిగా మీరు జీవించాలా, ఈ రీతిగా దేవునిలో పట్ల ఉండాలా అని ఆయన నమ్మకంగా పౌలు నడిచాడు. ఆయన అనేక సంఘాలను మంచి మార్గంలో నడిపించినాడు. ఒక సేవకుడు మీ కొరకు ప్రయాసపడుతున్నాడు. ఎందుకు ప్రయాసపడుతున్నాడంటే మీరు పరలోక రాజ్యం వెళ్ళాలి, నరకానికి వెళ్ళకూడదు. ఒక్క ఆత్మ కూడా నరకానికి వెళితే ఆయన జవాబు ఇవ్వబడుతుంది దేవుని ముంగట. ఎందుకంటే దేవుని యొక్క మాటకైనా లోబడి మిమ్మలను కాస్తున్నాడు. ఒక గొర్రె మందను ఎలా కాపరి కాస్తాడో అలాగా ఒక సంఘ కాపరి సంఘాన్ని కాస్తున్నాడు ప్రియ దేవుని బిడ్డగా. ఎందుకు ఆయన సంఘమును కాచడం కారణం ఏంటిదంటే, ఒక్కరోజు నేను దేవుని ఎదుట నిలబడేది ఉన్నది. నా బిడ్డలు ఆయన రాజ్యములో ఉండాల, నా బిడ్డలు ఆయన దేశములో ఉండి, ఆయన యొక్క ప్రాంతంలో ఉండి, ఆయన యొక్క హస్తము కింద ఉండి దీవించబడాలని ఒక సేవకుడు మీ కొరకు భారము కలిగి ప్రార్థన చేస్తాడు.
ఈరోజు దేవుని మందిరంలో నిలబడి వాక్కుతో మాట్లాడుతున్నంటే ఆయన సొంత తెలివి కాదు, ఆయన జ్ఞానము కాదు, ఆయన తెలివి లేనే లేదు ఆయనకు. దేవుడిచ్చిన ఆత్మ ద్వారానే మాట్లాడగలుగుతున్నాడు, మిమ్మల్ని సరిచేయగలుగుతున్నాడు, కట్టగలుగుతున్నాడు. ఎందుకంటే దేవుని ఆత్మను నింపుకొని. ఒక కుటుంబము అనారోగ్యంగా ఉంటే, ఒక కుటుంబం బాధగా ఉంటే వారిని బట్టి ఎంతో బాధపడుతున్నాడు ఒక సేవకుడు. ఎందుకంటే దేవా వారిని బాగు చేయమని అడుగుచున్నాడు. ఈరోజు ఎక్కడ ఉన్నారు మీరు? దేవుని మందిరానికి వస్తున్నారా? ఏదో ఒక్కటి చెప్పుతూ మీరు మందిరానికి రాలేకపోతున్నారు. పని ఉన్నదని మందిరానికి రాలేకపోతున్నారు, ఊరికి వెళ్ళేది ఉన్నదని మందిరానికి రాలేకపోతున్నారు, ఏదో ఫంక్షన్కి వెళ్ళాలని మందిరానికి రాలేకపోతున్నారు. దేవుని మందిరానికి వచ్చి ఎక్కడికైనా వెళ్ళండి, దేవుడు దీవిస్తాడు, మిమ్మలను ఆశీర్వదిస్తాడు. మొట్టమొదట ఏమంటాడు? నా నీతిని నా రాజ్యమును మొదటగా వెతకండి, అప్పుడు మీరు దీవించబడతారు. హల్లెలూయా. దీవించబడాలంటే ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకండి. రేపటి దినము దేవుని బిడ్డగా రండి, దేవుని మందిరానికి రండి. దేవుని మందిరములో మంచి మాటల చేత ఆశీర్వదించబడండి, దీవించబడండి, ఆయన మేలు పొందండి. ఈరోజు చూస్తే ప్రియ దేవుని బిడ్డలారా, సంఘముగా నేను అనేది ఒకటే. ఎందుకంటే చాలామంది అనారోగ్యంగా ఉంటున్నారు, జ్వరమును బట్టి, శరీర బలహీనతలను బట్టి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉంటున్నారు. రండి, వాటి నుండి మనం తప్పించబడాలా, ఆ వ్యాధి నుండి తప్పించబడాలా, ఆ డాక్టర్ ఖర్చుల నుండి తప్పించబడాలా. దేవుని దగ్గరికి రండి, దేవుడు కాపాడుతాడు. శ్రమల నుండి విడిపించే దేవుడు అయినా, కష్టాల నుండి విడిపించే దేవుడు అయినా మన యేసయ్య మన దగ్గర ఉండాలి, మనం ఆయన దగ్గర ఉండాలి. అప్పుడు ఆయన మన దగ్గర ఉంటాడు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించునని దావీదు యోహాను సువార్త 15వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకంటే మనము దేవుని సన్నిధిలో మొరపెట్టాలా, అప్పుడు మనకు ఆయన తోడుంటాడు. రండి, రేపటి దినము, రేపు సంతకృషిలో ముంబైలో జరిగే ఆరాధనలో మీరు పాలు పొందండి, దేవుని ఆశీర్వాదం పొందండి. సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల దాకా నడిచే ఆరాధనలో ఖచ్చితంగా మీరు పాలు పొందండి. ఆయన మెండైన దీవెనలు మీరు పొందగలుగుతారు. ఎందుకంటే వాతావరణం ఎలా ఉన్నానో మీరు రావాలి, దేవుని దీవెనలు పొందాలి. వర్షాకాలం కాబట్టి అది వర్షం లేకుంటే మనం బ్రతకలేము. ఎండాకాలం వచ్చిందా ఎండ లేకుంటే మనం బ్రతకలేము. చలికాలం వచ్చిందా చలి లేకుంటే మనం బ్రతకలేము. అన్ని కాలాలు మనకు అవసరమే. దేవుడిచ్చిన వాటిని అనుభవించాలి, వాటిని స్వీకరించాలా, దేవుని మందిరములో ఉండాలా. ఎందుకంటే అన్ని సమయాల్లో దేవుణ్ణి ఆరాధించే కృప మనకిచ్చింది కాబట్టి మనల్ని కాచి కాపాడే దేవుడు. రండి, దేవుని మందిరములో కలిసి అందరం కలిసి దేవుని మహిమపరచుదాం.